శ్రీమాత్రే నమః. Welcome to Vartali Spiritual.
శ్రీమాత్రే నమః. భక్త మహాశయులందరికీ కూడా ఏమనగా చెప్పడం విన్నవించుకోవడం ఏమనంటే, మన పాపయాద నరకాలను వేంచేసుకున్నటువంటి శ్రీ mahalaxmi స్వరూపుడైనటువంటి maisamma thalli అమ్మవారి దేవాలయానికి యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చే భక్తులకి విజ్ఞప్తి చేయడం ఏమనగా, odibiyyam గురించి అమ్మవారికి వడిబియ్యానికి కావలసినటువంటి పూజా సామాగ్రి లిస్టు కానీ, అలాగే odibiyyam పోసే విధానంలో కొన్ని లోటుపాట్లు జరుగుతున్నవి. ప్రతి ఒక్కరు కూడా అమ్మవారికి odibiyyam పోసేవారు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా గాజులు ధరించాలి, తలలో పూలు పెట్టుకోవాలి, కాళ్ళకి పసుపు రాసుకోవాలి. ఇవన్నీ కూడా పాటించి అమ్మవారికి నియమంతో odibiyyam పోయాలి. అలాగే odibiyyam పోసేవాళ్ళు కొంతమంది వచ్చేటప్పుడు చీర మాత్రమే కట్టుకొని రావాలి, ప్రత్యేకంగా డ్రెస్సులు వేసుకొని వస్తున్నారు, అలా చేయకూడదు. చీర కట్టుకొని వచ్చి అమ్మవారికి సాంప్రదాయ పద్ధతులు దుస్తులు ధరించి అమ్మవారికి odibiyyam పోయాలి. అలాగే పూజా సామాగ్రికి కావాల్సినటువంటి లిస్టు కూడా ఉంది. ఆ లిస్టు మీకు ఇప్పుడు చూపిస్తాము. ఆ లిస్టులో ఉన్నటువంటి ఐటమ్స్ అన్నీ కూడా తీసుకొచ్చుకోవాల్సిందిగా కోరుచున్నాము. లిస్టులోది కనిపిస్తున్నటువంటి సామాగ్రి ఏవైతే ఉన్నవో ఆ సామాగ్రి మొత్తం కూడా అందరూ తెచ్చుకోవాల్సిందిగా కోరుచున్నాం. పూజా సామాగ్రికి కావాల్సినటువంటి లిస్టు ఇవి. odibiyyam కావాల్సినటువంటి వాటిలో పసుపు వంద గ్రాములు, కుంకుమ వంద గ్రాములు, బియ్యం ఐదు కేజీ బాబు, అలాగే చీర ప్లస్ బ్లౌజ్ పీసెస్లు, ఎండు కొబ్బరి కుడకలు ఐదు, పసుపు కొమ్ములు ఐదు, ఖర్జూరాలు ఐదు, వక్కలు ఎనిమిది, హారతి కర్పూరం ఒక ప్యాకెటు, అలాగే అగరబత్తీలు ఒక ప్యాకెటు, నువ్వుల నూనె అర కేజీ, టిన్ను పూల మాలలు మూడు, అలాగే విడిపూలు పావు కేజీ, గాజులు ఒక డజను, తమలపాకులు ఇరవై ఐదు ఆకులు, అలాగే అరటిపండ్లు డజన్నర, చిల్లర పైసలు పదకొండు కాయిన్స్, కొబ్బరికాయలు మూడు, అలాగే అమ్మవారికి విరివిగా ఏమైనా సమర్పించుకోదలుచుకుంటే నైవేద్యం ఏదైనా కానీ, పులిహార కానీ, పాయసాన్న కానీ, అలాగే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి చిత్రాన్నం కానీ ఇవన్నీ కూడా తీసుకొని రావాల్సిందిగా కోరుచున్నాము. ఈ యొక్క పూజా సామాగ్రి అన్నీ కూడా తీసుకొచ్చుకొని ఇక్కడ మాత్రమే కలపాలి వడిబియ్యము, ఇంటి దగ్గర కలపకూడదు. ఇంతకుముందు కూడా చెప్పాము. అలా ఇంటి దగ్గర కూడా కలుపుకొని వస్తున్నారు, అలా చేయకూడదు. ఇక్కడికి వచ్చిన తర్వాత odibiyyam కలిపి ఐదుగురు ముత్తైదుల చేత కలిపించి odibiyyam పోయాలి ఇక్కడ. అది ఇక్కడ వినియోగించుకోవడం జరుగుతున్నది. కావున ప్రతి ఒక్కరు కూడా odibiyyam పోసేవారు ఎవరైతే ఉన్నారో సాంప్రదాయ దుస్తులు ధరించి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మన దేవాలయంలో ప్రతి పౌర్ణమికి లక్ష్మీ గణపతి హవన పూజ కార్యక్రమం ఉంటుంది. ఎవరైనా పూజా హోమగ్రిలో పాల్గొనదలిచిన వారు పూజా సామాగ్రి లిస్టులో నెంబరు ఉంది, ఆ నెంబర్కి కాల్ చేసి సంప్రదించగలరు. అమ్మవారికి వచ్చే నెల ఆషాఢ మాసంలో విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఆషాఢ శుద్ధ పౌర్ణమికి రోజు అమ్మవారికి విశేషంగా పూజా కార్యక్రమం ఉంటుంది. అలాగే మన దగ్గరలో ఉన్నటువంటి రెయిన్బో స్కూల్లో కదంబ వృక్షాన్ని ఒక కదంబ వృక్షం ఉంది. లక్ష్మీ నివాసమైనటువంటి కదంబ వృక్షానికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా పాల్గొని శ్రీ మహాలక్ష్మి స్వరూపుడైనటువంటి maisamma thalli అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. ఈ యొక్క వీడియో తీయడానికి కారణం ఇది. అలాగే కొంతమంది లొకేషన్ కూడా అడుగుతూ ఉన్నారు. లొకేషన్ విధానం కూడా మీకు ఇప్పుడు తెలియజేస్తున్నారు. మీ మొబైల్ ఆన్ చేసి లొకేషన్లోకి రావాల్సిందిగా కోరుచున్నాము. లొకేషన్లోకి రండి. ఇలా లొకేషన్లోకి వచ్చిన తర్వాత మ్యాప్ తీసుకోవాలి. మ్యాప్ తీసుకున్న తర్వాత మీరు ఇక్కడ పైన సెర్చ్ చేయండి. maisamma thalli ఆలయం అని వచ్చింది. ఇక్కడ maisamma thalli అనే టెంపుల్ వచ్చింది. సెర్చ్ చేస్తే ఆ సెర్చ్ ప్రకారం ఇక్కడ మైసమ్మ దేవాలయం అని వచ్చింది. ఈ యొక్క రెయిన్బో స్కూల్ దగ్గర మైసమ్మ దేవాలయం అని సెర్చ్ చేస్తే ఇక్కడ క్లిక్ చేస్తే మీకు లొకేషన్ మొత్తం వచ్చింది. ఇలా వచ్చింది. mahalaxmi swarupini maisamma thalli అమ్మవారి దేవాలయం అని వచ్చింది. ఇది లొకేషన్ చేసుకొని అందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాం. మహాలక్ష్మి స్వరూపుడైనటువంటి maisamma thalli అమ్మవారి యొక్క భక్తులకి అందరికీ తెలియజేస్తున్నాము. అమ్మవారి కరుణా కటాక్ష కృపలు అందరికీ కలగాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క వీడియోని తెలియజేయడం అనేది వీడియో ద్వారా లొకేషను, అలాగే వచ్చే ఆషాఢ మాసానికి విశేషమైనటువంటి పూజా సామాగ్రి పూజ గురించి, అలాగే ప్రతి నెలా జరిగే లక్ష్మీ గణపతి హోమం గురించి, అలాగే అమ్మవారికి జరిగేటువంటి విశేషమైనటువంటి అభిషేకాలు కుంకుమార్చన గురించి విన్నవించండి. ప్రతి అమావాస్య మరుసటి రోజున అమ్మవారికి పాడ్యమి రోజు, శుక్ల పాడ్యమి రోజు విశేషంగా ప్రాతకాలము అభిషేక కార్యక్రమం ఉంటుంది. కావున గమనించి ఎవరైనా రాదలుచుకున్న వారు ముందుగా పంతులు గారిని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము.